విశాఖలో బరితెగించిన సీతారామ్ మోటార్స్, నిబంధనలతో తమకు సంబంధం లేదన్నట్లు ఇష్టారాజ్యంగా వ్యవహారం. టిఆర్ నెంబర్ లేకుండానే ఇన్సూరెన్స్ తో బైక్ డెలివరీ. టిఆర్ అవసరం లేదు, టీసీ ఉంటే చాలు అంటూ కొనుగోలుదారులను బురిడి కొట్టిస్తున్న సీతారాం మోటార్స్ సిబ్బంది. రవాణా శాఖతో తమకు సంబంధం లేదన్నట్లు సీతారాం మోటార్స్ యాజమాన్యం వ్యవహారం. అక్రమార్కులకు అండగా విశాఖ రవాణా శాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న ఆర్డీఓ వేణుగోపాల్. న్యాయం చేయాలంటూ డిటిసిని ఆశ్రయించిన బాధితులు. ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండి కొడుతున్న సీతారాం మోటార్స్. ఏపీ టుడే పరిశోధనలో బట్టబయలైన సీతారాం మోటార్స్ చేస్తున్న విస్తుగొలిపే స్కామ్. నిజ నిజాలను రవాణా శాఖ మంత్రి, హోంమంత్రి దృష్టికి తీసుకువెళ్లిన ఏపీ టుడే బృందం. నిజ నిజాలను నిగ్గు తేల్చే పనిలో అధికార యంత్రాంగం. టిఆర్ స్థానంలో టీసీ నెంబర్తో బురిడి కొట్టిస్తున్న వైనం. కనిపించని టెంపరరీ రిజిస్ట్రేషన్, ట్రేడ్ సర్టిఫికేట్తో వాహనాల విక్రయాలు. రవాణా శాఖ నిబంధనలకు తూట్లు పొడిచినా పట్టించుకోని రవాణా శాఖ ఉన్నతాధికారి. రవాణా శాఖ అధికారుల కళ్లకు గంతలు, చోద్యం చూస్తున్న ఆర్టీఓ వేణుగోపాల్. ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసిన బాధితుడు మధు, పట్టించుకోని deputy transport commissioner Rajaratnam. Enfield Bullet కంపెనీకి ఫిర్యాదు చేయనున్న బాధితుడు మధు. యాక్సిడెంట్ కానీ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు డెలివరీ చేసిన బండిపై చేస్తే మీరు హామీ ఉంటారా సీతారాం గారు? సాగర తీరంలో సీతారాం మోటార్స్ అక్రమాలు. వరుస కథనాలు త్వరలో మీ ఏపీ టుడే న్యూస్లో.